కొనసాగించలేనటువంటి పరిస్థితుల్లో, అజ్ఞానంతో ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో తన ధర్మపత్ని అయినటువంటి సరస్వతీదేవి అమ్మవారు బ్రహ్మదేవుడి పైన అలిగినప్పుడు అంధకారాన్ని సృష్టిస్తుంది అమ్మవారు. అలాంటి అంధకారాన్ని పోగొట్టడానికి మహావిష్ణువుని ప్రార్థిస్తూ ఈ వేదమంత్రాన్ని పఠిస్తారు. వెంటనే స్వామివారు ఒక దీపంలాగా వెలిగిపోతారు. అంటే తెల్లవారుజామున సూర్యోదయం తర్వాత సూర్యమండలాన్ని మొత్తం ఆ అసురశక్తి ఆవిష్క ఆవిర్భవించి మొత్తం కప్పేసి అంధకారాన్ని సృష్టించినప్పుడు ఒక దీపరూపంలో ప్రకాశించారు కాబట్టి ఆయన పేరు దీపప్రకాశుడు అని పేరు. కాంచీపురంలో ఒక దివ్యదేశం ఇది. అలాంటి ఒక దీపప్రకాశుడైనటువంటి స్వామి మనందరికీ కూడా అజ్ఞానాన్ని పోగొట్టి, అనారోగ్యాన్ని పోగొట్టి, భయాలన్నిటినీ పోగొట్టి, ఇప్పుడున్నటువంటి అన్ని విధములైనటువంటి ఇబ్బందులన్నీ పోగొట్టి, ఈ కార్తీక మాసంలో మీరు వెలిగించే ప్రతి ఒక్క దీపం కోటి రెట్లు ఆశీర్వాదాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. ఇవాళ సాయం సంధ్యా సమయం, నరసింహస్వామి వారు ఆవిర్భవించినటువంటి సమయం. నరసింహస్వామి వారు ఒకే ఒక భక్తుడి కోసం అవతరించారు. వేరే ఏ అవతారమైనా మీరు తీసుకోండి, ఆ అవతారాలన్నీ కూడా జగద్రక్షణార్థం, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని భగవద్గీతలో స్వామివారు మనకి వాగ్దానం చేసినట్టుగా ఒక్కొక్క అవతారం, శ్రీరాముల వారి అవతారం, శ్రీకృష్ణుల వారి అవతారం, ఇవన్నిటినీ కూడా మనం పోల్చుకుంటే నరసింహస్వామి వారి అవతారం మాత్రమే ఒక భక్తుడి కోసం ఏర్పడినటువంటి అవతారం. ప్రహ్లాదుడు పరమ భక్తి భక్తితో నిండినటువంటి భక్తాగ్రేసరుడు. మీ అందరికీ తెలుసు హిరణ్యకశిపుడు పొందినటువంటి వరాలు. ఆ వరాల నుంచి మృత్యు ఎలా రావాలి ఆయనే కోరుకున్నాడు లిస్ట్ పెట్టి. ఎలా రావాలి? పొద్దున రాకూడదు నాకు మృత్యు, రాత్రిపూట రాకూడదు అన్నాడు. మనిషి చంపకూడదు, మృగం చంపకూడదు అన్నాడు. నాకు మామూలుగా పుట్టేటటువంటి గర్భవాసం చేసినటువంటి శత్రువు నాకు పుట్టకూడదు అన్నాడు. ఇంట్లో చంపకూడదు, బయట చంపకూడదు అన్నాడు. ఇవన్నీ ఒక్కొక్క నియమాన్ని పాటిస్తూ ఆ నరసింహస్వామి వారి అవతారం నడు అది మెడ వరకు మనిషి, తల సింహం.